డిపాజిట్లు గల్లంతైనాయి. రెండు పార్టీల ఓట్లు కలిపితే కూడా డిపాజిట్ రాలే వాళ్ళకి. పోనీ అవి రెండు కలుపుదాం, అట్లన్నా డిపాజిట్ వస్తుందా అంటే రెండు పార్టీల ఓట్లు కలిపితే కూడా నిజామాబాద్లో డిపాజిట్ రాలే. ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితమే నిజామాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితం వచ్చింది. నిజామాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 728 ఓట్లు టీఆర్ఎస్ పార్టీకి వస్తే బీజేపీ 56, కాంగ్రెస్ 29. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? విజయం అద్భుతమైన వార్ వన్ సైడ్, ఏకపక్షంగా నిజామాబాద్లో టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. మరి నిన్నటిదాకా ఇంత మాట్లాడారు వాళ్ళు, ఏమో ఎలక్షన్ కమిషన్ల కంప్లైంట్లు, ఫిర్యాదులు, సోషల్ మీడియాలో విపరీత ప్రచారాలు, టీవీల ముంగట ఊకదంపుడు ఉపన్యాసాలు, ఆర్భాటాలు, ఎన్ని చేయాలో అన్ని చేసిండ్రు నిజామాబాద్లో. సేమ్ అదే పరిస్థితి హుజూర్ నగర్లో కూడా చేసిండ్రు. ఓ పాయ గవర్నమెంట్ మీద విపరీతమైనటువంటి ఆరోపణలు, బురద జల్లే కార్యక్రమాలు, నోటికి వచ్చినట్టు మాట్లాడారు. మీరు ఎన్ని చెప్పినా కూడా హుజూర్ నగర్లో కానీ నిజామాబాద్లో కానీ ప్రజలు టీఆర్ఎస్ పార్టీని గెలిపించారు. ఇవాళ నిజామాబాద్ ఫలితాలే రేపు దుబ్బాకలో కూడా పునరావృతమవుతాయి. నేను కార్యకర్తల్ని, టీఆర్ఎస్ శ్రేణులని ఈ సందర్భంగా నేను కోరేది, మనం ఈ వీళ్ళు మాట్లాడేటువంటి గాయగత్తను మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు మన వైపు ఉన్నారు. మన హుజూర్ నగర్లో స్పష్టమైంది, ఇవాళ నిజామాబాద్ ఎన్నికల ఫలితంతో కూడా స్పష్టమైంది. మనం కార్యకర్తలం, టీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులం, ఎప్పుడు ప్రజల కోసం పనిచేస్తాం. మనం ప్రజలు మన పక్షాన ఉన్నారు, మనం ప్రజల పక్షాన నిలబడతాం. అందువల్ల నేను శ్రేణుల్ని కూడా కోరేది ఏంటంటే, మన పని మనం చేసుకుంటూ పోదాం చక్కగా. మనము మన ప్రచారాన్ని మనం చేసుకుంటూ పోదాం. ఇంటింటికి మన టీఆర్ఎస్ ప్రభుత్వం, మన కేసీఆర్ నాయకత్వంలో ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల్ని వివరిస్తాం, అభివృద్ధి కార్యక్రమాల్ని వివరిస్తాం, చేసింది చెప్దాం, చేయబోయేటువంటి విషయాలు చెప్దాం. ఈ రెండు పార్టీల డిపాజిట్ గల్లంతు చేసే విధంగా కార్యకర్తలందరూ కూడా కృషి చేయాలి. వీళ్ళు చేసే ఈ సోషల్ మీడియా ప్రచారాలు, ఈ గోబెల్స్ ప్రచారాలు, ఈ ప్రెస్ మీట్లలో టీవీల ముంగట ఊకదంపుడు ఉపన్యాసాలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇదే ఉపన్యాసాలు, ఇదే గోబెల్స్ ప్రచారం హుజూర్ నగర్లో చేసిండ్రు, నిజామాబాద్లో చేసిండ్రు. కానీ ఫలితం మనం చూసినాం, పెద్ద మెజార్టీతో ప్రజలు టీఆర్ఎస్ వైపు నిలబడ్డారు. రేపు దుబ్బాక